సెప్టెంబర్ 25 నుండి 30 మధ్య వృషభ రాశి వారి కుక్కకి ఇదొక్కటి తినిపిస్తే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి సంపాదించుకుంటారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ సమయంలో ఒక అద్భుతమైన మార్పు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి సెప్టెంబర్ 30 లోపుగా మీరు కుక్కకు ఒక ఆహారాన్ని తినిపించవలసి ఉంటుంది. ఈ ఆహారాన్ని కనుక వృషభ రాశి వారు తినిపించినట్లయితే ఇక వృషభ రాశి వారి ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. ముఖ్యంగా కుక్కలకి ఇటువంటి ఆహారాలు తినిపించిన చోట ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు తీర్చేయడం జరుగుతుంది. కుక్క అంటే సాక్షాత్తు ఆ కాలభైరవ స్వామి. ఆ కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం మీతో ఉండటం వల్ల చెడు శక్తులు కూడా మీ వెనకాల రావు. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో వృషభ రాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార పరంగా పార్ట్నర్షిప్లు బాగా కలిసొస్తాయి. కాబట్టి నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకునేవారు ఒంటరిగా కన్నా పార్ట్నర్ల ద్వారా మీరు వ్యాపారం సాగించుకున్నట్లయితే మరింత అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారు మల్టీ టాలెంటెడ్గా ఉంటారు. వీరు ఒకే సమయంలో అనేక పనులపై దృష్టి పెడతారు. అలానే కళల పట్ల మంచి ఆసక్తి ఉంటుంది. కళారంగంలో మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఈ రాశి వారు ఎంతో మెతక స్వభావం ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా వీరు ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటారు. కానీ నిర్ణయాల విషయంలో మాత్రం ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలకి బంగారంపై ఎక్కువ మక్కువ ఉంటుంది. అలానే ఆరోగ్యపరంగా మాత్రం వీరు కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. అంటే వీరి శరీర తత్వం ప్రతి పదార్థాన్ని కూడా జీర్ణించుకోలేదు. శరీరానికి పడనటువంటి కొన్ని ఆహార పదార్థాల ద్వారా మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఎప్పుడూ కూడా తమ విషయాలు మాత్రం బయటకు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. ఎదుటివారి విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక దానిపై కాన్సన్ట్రేషన్ చేశారంటే దాన్ని చివరి వరకు కూడా సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం ఈ రాశి వారిలో కనిపిస్తుంది. వృషభ రాశి వారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. పై పై నిర్ణయాలు తీసుకోవడం, అలానే ఇచ్చిన మాట తప్పడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే ప్రాణం పోయినా కూడా దాన్ని వెనక్కి తీసుకోవడం ఉండదు. వీరి చెయ్యి అనేది ఎప్పుడూ పెద్దగానే ఉంటుంది. అంటే దానం విషయంలో చాలా వరకు వీరు కొన్న దాంట్లో దానం చేస్తారు. కొన్ని సందర్భాల్లో వీరు త్యాగం చేసి మరీ ఇతరులకు ఇస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబానికి, స్నేహితులకి సమ ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులతో అధిక సమయాన్ని గడపడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. కుటుంబ పరంగా ఎప్పుడూ కూడా ఎవరికి ఎలాంటి లోటు లేకుండా అందరి అవసరాలు ముందే తెలుసుకొని సమకూర్చాలని అనుకుంటారు. ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో బాగానే అనుకూలంగా సాగబోతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. అలానే ఉద్యోగ రీత్యా చేసేటువంటి ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ట్రాన్స్ఫర్లు అనుకూల ప్రదేశాలకు జరుగుతాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కొంతకాలం ఓపికగా ఎదురు చూడవలసి ఉంటుంది. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు మాత్రం ఈ సమయం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పరిచయాలు మీ జీవితాన్ని తలకిందులు చేసే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీకు స్నేహితులుగా దగ్గరయ్యి వారి యొక్క విద్యా అవసరాలు కానీ లేదా ఇతర అవసరాలకి మిమ్మల్ని ఉపయోగించుకోవడం, అలానే విద్యకు సంబంధించి కానీ ఇతర విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు కావాలని తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని తప్పుడుగా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరైనా మీరు అనుమానం ఉన్నా లేకపోతే గమనించినా వెంటనే వారిని మీ జీవితం నుండి తొలగించండి. వారి దగ్గర నుండి మీరు దూరంగా రాలేనట్లయితే మీరు జీవితంలో ఎన్నో బాధలైతే ఎదుర్కోవాల్సి ఉంటుంది. వారి వల్ల మీరు పొందేటువంటి నష్టం వల్ల జీవితాంతం బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం కొంచెం నెమ్మదిగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. ఆర్థిక పరంగా ఈ మాసంలో ఖర్చులు చాలా వరకు తగ్గించుకోవడం జరుగుతుంది. ఇంట్లో అందరూ కూడా ప్రణాళికలు వేసుకుని వారి పరంగా ఖర్చులు చేయడం జరుగుతుంది. అలానే మీ యొక్క మాట గౌరవం ఉంటుంది. ఇంట్లో ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నా, శుభకార్యాలు తలపెట్టాలనుకున్నా మీకు అధికారం ఇవ్వడానికి అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. జీవిత భాగస్వామి పట్ల మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. జీవిత భాగస్వామి ప్రవర్తనలో మార్పు అనేది కనిపిస్తుంది. మీకు అనుకూలంగా నడుచుకోవడానికి, మీతో అధిక సమయం కేటాయించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ముఖ్యంగా సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లో మీరు అనుకున్న విజయాన్ని అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు వివాహ విషయాల్లో కొంచెం పర్టికులర్గా ఉంటారు. అంటే వీరు ఎలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు కోరుకుంటారంటే వీరిలో ఉన్నటువంటి లోపాలు ఏవి కూడా వారిలో ఉండకూడదు అనుకుంటారు. వీరు కోపం ఉన్నట్లయితే అవతల వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. వీరు ఖర్చుబారులు అయితే అవతల వారు పొదుపుగా ఉన్నట్లయితే జీవితం బ్యాలెన్స్డ్గా ఉంటుందని నమ్ముతారు. కాబట్టి జీవిత భాగస్వామి విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గానే ఉంటారు.
ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్పై ఫోకస్ చేయాలని అనుకుంటారు. కానీ ఏ ఒక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. కుటుంబ సమస్యలు కానీ, ప్రేమ వ్యవహారాలు లేదా ఆరోగ్యపరంగా కానీ కెరియర్పై ఎప్పుడు ఫోకస్ చేద్దాం అనుకున్నా ఏదో ఒక ఆటంకం ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అవకాశాలు కూడా రాకపోవడం, మీ పక్కవారు మీకన్నా టాలెంట్ లేని వారికి రావడం కానీ మీరు ఎంత కష్టపడినా రావట్లేదనే ఒక నిరుత్సాహ భావన అనేది మీలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపు ఈ మాసం వరకు కూడా అలానే ఉంటుంది. అక్టోబర్ మాసం మధ్య నుండి కూడా మీకు కెరియర్ విషయంలో సానుకూల మార్పులు ఉంటాయి. అంటే మీకు కావాల్సినటువంటి అవకాశాలు రావడం లేదా మీ టాలెంట్ గుర్తించే వ్యక్తులు మీ చుట్టూ ఉండడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కాన్ఫిడెన్స్ని అయితే వదులుకోరు. ఎవరూ మోటివేట్ చేయాల్సిన అవసరం ఉండదు. తమల్ని తామే మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. వీరికి ఎంత కష్టం ఉన్నా కూడా పక్క వారికి ఏదైనా సహాయం కావాలంటే మాత్రం ఆలోచించకుండా చేస్తారని చెప్పుకోవచ్చు. స్వార్థం అనేది ఎక్కడా ఉండదు. జీవితం అంతా ప్రశాంతంగా వెళ్ళిపోవాలనుకుంటారు. అయితే ఈ రాశివారు సెప్టెంబర్ 25 నుండి 30 మధ్యలో కుక్కకి ఆహారాన్ని తినిపించండి. ఇలా తినిపించడం వల్ల కెరియర్ పరంగా వృద్ధి సాధించడం, ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడం, ఇంట్లో ఏవైనా వివాదాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వుల నూనె ఏదైతే ఉంటుందో నువ్వుల నూనె రొట్టు ముక్కపై కొంచెం మాత్రమే వేయాలి. ఎందుకంటే మొత్తం వేసినట్లయితే కుక్క ఆహారాన్ని ముట్టదు. అలా కుక్కకు వేసి సాయంకాల సమయాన్న వీధి కుక్కకు కానీ లేకపోతే ఇంట్లో పెంచుకునే కుక్క ఏదైతే ఉంటుందో దానికి ఆ రొట్టె ముక్కను కనుక తినిపించినట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే ఇలా చేసేటప్పుడు కేవలం తలస్నానం చేసి మాత్రమే ఆహారాన్ని పెట్టవలసి ఉంటుంది. అంటే మీరు శుద్ధిగా ఉండి దాని తర్వాతే దానికి ఆహారాన్ని పెట్టాలి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.